దేశంలో జరుగుతున్న బుల్డోజర్ కూల్చివేతల గురించి కొన్ని రోజుల క్రితమే సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది. బుల్డోజర్ న్యాయం ఆపాలంటూ అన్ని రాష్ట్రాలకు సూచించింది. అయితే కోర్టు ఆదేశాలు జారీ చేసినా ప్రభుత్వం కూల్చివేతలు ఆపడం లేదంటూ తాజాగా అస్సాం వాసులు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. కోర్టు ఆదేశాలు ధిక్కరించి ప్రభుత్వం కూల్చివేతలు చేస్తోందని బాధితులు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు అస్సాం ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. వెంటనే కూల్చివేతలు ఆపాలని, స్టేటస్కో పాటించాలని పేర్కొంది. సుప్రీంకోర్టులో అస్సాం ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అస్సాంలోని కామరూప్ జిల్లా మెట్రో డిస్ట్రిక్ట్ పరిధిలోని సోనపూర్ మువాజా ప్రాంతానికి చెందిన నలభై ఏడు మంది స్థానికులు ప్రభుత్వ కూల్చివేతలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై justice B R Gavai, justice K V Viswanathan నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఈ కూల్చివేతలపై మూడు వారాల్లో స్పందించాలని అస్సాం ప్రభుత్వానికి సూచించింది. ప్రస్తుతానికి అక్కడ చేస్తున్న కూల్చివేతలను ఆపేసి స్టేటస్కో కొనసాగించాలని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు అనుమతి లేకుండా దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూల్చివేతలు చేపట్టవద్దని సెప్టెంబర్ పదిహేడవ తేదీన అత్యున్నత న్యాయస్థానం జారీ చేసిన ఆదేశాలను అస్సాం సర్కార్ ఉల్లంఘించిందని పిటిషనర్ల తరపున లాయర్ హోజఫా అహ్మదీ కోర్టుకు విన్నవించారు. అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే సోనపూర్లో మార్కింగ్ చేసి కూల్చివేతలు మొదలుపెట్టినట్లు కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఇదే అంశంపై గౌహతి హైకోర్టులో అడ్వకేట్ జనరల్ ఇచ్చిన ప్రమాణపత్రాన్ని సుప్రీంకోర్టు ముందు ప్రవేశపెట్టారు. కూల్చివేత పిటిషన్లపై విచారణ పూర్తయ్యే వరకు నిర్మాణాలను కూల్చబోమని ప్రమాణపత్రంలో పేర్కొన్నారని, అయినా కూల్చివేతలు మాత్రం ఆపలేదని తెలిపారు. అస్సాంలోని సోనపూర్ జిల్లా కచుతొలి పధార్ గ్రామానికి చెందిన నలభై ఏడు కుటుంబాలకు చెందిన ఇళ్లను కూల్చివేయాలని స్థానిక అధికారులు నిర్ణయించుకున్నారు. అసలైన భూ యజమానుల నుంచి కొనుగోలు చేసి పవర్ ఆఫ్ అటార్నీలు పొందివారు అక్కడ జీవిస్తున్నట్లు అధికారులకు చెప్పారు. మరోవైపు ప్రభుత్వ అధికారులు మాత్రం వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేతలకు దిగారని బాధితులు ఆరోపిస్తున్నారు.